దేవమాత ఎలిజబేతమ్మను సంధించినప్పుడు ఎలిజబేతమ్మకు జన్మించబోవు బప్తిస్మ జోన్నేసు వార్త. దేవమాతను గూర్చిన విషయము. బప్తిస్మ జోన్నేసు తల్లిదండ్రులైన ఎలిజబేతమ్మ, జకర్యాలను గూర్చిన వృత్తాంతములు. తన బంధువురాలగు ఎలిజబేతమ్మ తన వృద్ధాప్యంలో దైవానుగ్రహము వలన గర్భము ధరించినదని తెలిసిన వెంటనే మరియమ్మ గారు సంతోషించి జాలిపడి ఆమెను చూడబోయెను. మరియమ్మను చూడగానే ఎలిజబేతమ్మ మనసు పులకరించినది. పవిత్రాత్మ వలన మరియమ్మ గారు గర్భము ధరించినదని ఎలిజబేతమ్మ మనసుకు తెలిసినది. కన్య మరియమ్మ గర్భమునందలి క్రీస్తు ప్రభుని బప్తిస్మ జోన్నేసు నమస్కరించిననియు ఆ నమస్కార ఫలము వలన బప్తిస్మ జోన్నేసుని జన్మపాపము పోయినదనియు వేదశాస్త్రములు చెప్పుదురు. జోన్నేసు మనస్సు నిర్మలమై దేవాశీసుల నుండి ఆయన దివ్య ప్రభావము చేతను ప్రేమ చేతను నింపబడెను. క్రైస్తవ సహోదరులారా, మనము దివ్య సప్రసాదము లోకొనినప్పుడు కూడా క్రీస్తు మనలో ప్రవేశించి మన ఆత్మలకు అనేక జ్ఞానవరములనిచ్చి తన ఆశీస్సులతోనూ ప్రేమతోనూ నింపుచున్నాడు. అట్టి క్రీస్తును మనము మచ్చలేని మనస్సుతో స్వీకరింప సిద్ధపడవలెను. మన ఆత్మల నుండి పాపలోకపు చింతలను అన్నింటినీ తీసివేసి దైవ ప్రేరణకు ఖాళీగా ఉంచినచో దేవుడు మన ఆత్మలను తన వెలుగు చేతను తన పుణ్యముల చేతను నింపును. అప్పుడు పిశాచిని ఎదిరించు ధైర్యము మనకు లభించును. నిత్య సత్య మార్గమున పయనించుటకు సాహసమును, బలమును, స్థిరత్వమును మనలో వేంచేసిన క్రీస్తు నుండి మనకు లభించును. అప్పుడు బప్తిస్మ జోన్నేసుని వలె మనలోని ఆత్మ ఆయన యందు సంతోషముతో గంతులు వేయును. కన్యమరియ ఎలిజబెతమ్మ ఇంటికి వెళ్ళినందున జోన్నేసునికి జన్మపాపము తొలగినది. దైవాశీస్సులు, ప్రేమ మెండుగా లభించినవి. అనేక జ్ఞాన మేలులు కూడా కలిగినవి. కావున క్రీస్తు రక్షకుడు తన రక్షణ్య మొదటి ఫలమును తన తల్లి మరియమ్మ గారి ద్వారా జోన్నేసునకు ప్రసాదించినారు. అటులనే ఆ తల్లి ద్వారా మనకు క్రీస్తు నుండి వరములు లభించుననుట వాస్తవము. క్రీస్తే తన తల్లిని తన పరికరముగా వినియోగించుకున్నారని విశదముగా తెలియచున్నది. అందుచేతనే కన్య మరియమ్మ గారి అందు నమ్మికయుంచి ప్రార్థించినచో మనకు కావలసినవి క్రీస్తు నుండి లభించును. కన్య మరియమ్మ ఎలిజబెతమ్మకు జకరియాసునకు చూపిన అనురాగము, చేసిన సేవలు, మార్గదర్శక జీవితము ఇవన్నీ సర్వేశ్వరుడు మనకు ఆదర్శముగా చూపించిరి. మన తల్లి మరియమాతను ఆమెలోని క్రీస్తును మనలో నుంచుకొనగలిగినప్పుడు మన కుటుంబములు, సంఘములు భాగ్యవంతములగును. జ్ఞాన సంపద సచ్చీలము, దైవాశీస్సులు వారికి లభించును.
అట్లు పుణ్య జీవితమును జీవించువారు జేసు మరియలతో ధన్యత నొందెదరు. అందువలన క్రైస్తవులకు మనము పాపము చేత వారి సన్నిధానమును పోగొట్టుకొనక వీడని భక్తితో మన హృదయములను జేసు మరియలకు నివాసయోగ్యము చేసుకొన ప్రయత్నించుదుము.